సడన్గా ఒక డైట్ ఫోకస్లోకి వచ్చేస్తుంది. కానీ చాలా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మితిమీరి ఏది తినకూడదు ఒకటి. రెండవది కన్సిస్టెన్సీ, అంటే ఈ పర్టికులర్ డైట్ని నేను ఎన్నాళ్ళు వాడగలను అనేది చూసుకోవాలి. ఒక నెలకో రెండు నెలలకో కాదు, లైఫ్ టైం వాడాలి. సో డైట్లో కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి, తీసేయకూడదు, తగ్గించాలి. ఫ్యాట్ కంటెంట్ తగ్గించాలి, ప్రోటీన్ చక్కగా తీసుకోవచ్చు. ఇది నేను చెప్పేది జనరల్గా. అదే కిడ్నీ ఫెయిల్యూర్ ఉంటే దీన్ని మాడిఫై చేయాల్సి వస్తుంది, డయాబెటీస్ ఉంటే మాడిఫై చేయాల్సి వస్తుంది. సో ఇలా ఇండివిజువల్ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన డైట్ అవసరం ఉంటుంది. అయితే డైట్ని కొలిచి కామన్ బ్యాలెన్స్లో చూసి గ్రాముల లెక్కలను చూడాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా మోస్తరుగా చెప్పొచ్చు. అంటే మీరు ఇప్పుడు ఉప్పు తగ్గించి తినండి అంటే ఎంత అంటే లో రోజు గ్రాముల లెక్కన చేయడానికి అవసరం లేదు. రెగ్యులర్గా తినే ఉప్పుని మీరు ఇరవై ఐదు శాతం తగ్గించుకుంటే చాలు. వంటలో ఇలా ఉప్పు వేసేవాళ్ళు ఇలా ముందుకు జరపచ్చు చేయిని. తర్వాత పైపెచ్చు ఉప్పు అంటే చాలామంది టేబుల్ సాల్ట్ వాడతారు, మళ్ళీ టేబుల్ మీద ఎక్స్ట్రా సాల్ట్ వేసుకుంటారు, అది కట్ చేసేసుకోవచ్చు. పచ్చళ్ళు తగ్గించుకోవచ్చు. సో ఇలా ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి, అంటే సాల్ట్ ప్రిజర్వ్, చాలామంది ఫ్రోజన్ ఫుడ్ వాడుతూ ఉంటారు, దాంట్లో అంతా సాల్ట్ ఉంటుంది, ఇవన్నీ అవాయిడ్ చేయొచ్చు. సో ఈ విధంగా అన్ని కొలతలు అనేవి కామన్ బ్యాలెన్స్లో కాకుండా నేను చెప్పినట్టుగా ప్రాక్టికల్గా వీలయ్యే విధంగా ఫుడ్ ప్లాన్ చేసుకోవాలి. డైటీషియన్ అండ్ మీ కార్డియాలజిస్ట్ కానీ మీ సంప్రదించే డాక్టర్ కానీ అందరూ డిస్కస్ చేసుకొని కస్టమైజ్ చేసుకోవాలి. ఈ పేషెంట్కి ఏ విధమైన డైట్ అవసరం. వెజిటేరియన్ని నువ్వు నాన్ వెజ్ తినమని అంటాం తప్పు, అలానే నాన్ వెజ్ మనిషిని అసలు నువ్వు తిన్నే తినకూడదని చెప్పడం కూడా తప్పు. సో వీళ్ళకి కస్టమైజ్ చేసి ఏ విధమైన డైట్ ఉండాలి అనేది ఎవరి డైట్ వాళ్ళది, అది డాక్టర్ అండ్ డైటీషియన్ కలిసి డిజైన్ చేస్తారు.
ఓకే డాక్టర్, మీరు అన్నట్టు చాలామంది కూడా ఏంటంటే ఈ మధ్యకాలంలో డైట్స్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉన్నారు. కొంతమంది నాన్ వెజ్ ఎక్కువగా తింటున్నారు, లేదంటే ఫ్యాట్ ఎక్కువగా తింటున్నారు కదా. అసలు ఈ ఫ్యాట్ కంటెంట్ అనేది కంటెంట్ అనేది ఎక్కువగా తినడం వల్ల అసలు ఎలాంటి మార్పులు వస్తుంటాయి అంటారు?
ఫ్యాట్ ఎక్కువగా తినమని యాక్చువల్గా ఎవరు చెప్పరు, కానీ కొన్ని డైట్లలో అలా చెప్తున్నారు, అలా చేయకూడదు. ఫ్యాట్ ఎక్కువగా తింటే కొవ్వు పదార్థం ఎక్కడైనా చేరే అవకాశాలు ఉంటాయి. ఇది again it is not an equation, probability. ఎక్కువ తినే తింటే ఎక్కువగా రక్తనాళాల్లో పూడిక ఏర్పడే అవకాశం ఉంటుంది, గుండెలో అవ్వచ్చు, బ్రెయిన్లో అవ్వచ్చు, కాళ్ళల్లో అవ్వచ్చు, చేతుల్లో అవ్వచ్చు. ఈ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఐదేళ్ల తర్వాత జరగచ్చు, పదేళ్ల తర్వాత జరగచ్చు. నువ్వు తినే డైట్ ఓవర్ టైం ఈ ప్రాబ్లమ్ని క్రియేట్ చేయొచ్చు. కాబట్టి ఫ్యాట్ని ఎక్కువగా తీసుకోమని ఎప్పుడూ అనకూడదు. అది.